ఆ రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో రేషన్ కార్డు అనేది ఒక అందని అందని ద్రాక్ష, అందని ద్రాక్ష పుల్లన అని చెప్పినట్టు సంవత్సరానికి ఒకసారి ఎప్పుడో ఒక తంతుగా ఒక తూతూ మంత్రంగా రేషన్ కార్డులు పంపిణీ జరిగితే, ఈరోజు జగనన్న ప్రభుత్వంలో కేవలం పది నిమిషాల వ్యవధిలో మీ సమీపంలో ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక, జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో మెరిసిన మెరుపైనటువంటి ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత, ఆ సచివాలయ వ్యవస్థ రూపుదిద్దుకున్న తర్వాత ఈరోజు బాధితునికి, అర్జీదారునికి ఎవరైతే అప్లికేషన్ మాకు రేషన్ కార్డు కావాలని చెప్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కులము లేదు, మతము లేదు, రాజకీయ పార్టీ లేదు, పది నిమిషాల వ్యవధిలో రేషన్ కార్డు జారీ చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉందో మీరు దయచేసి ఆలోచించాలని కూడా మీ అందరు కూడా నేను మనవి చేస్తున్నాను. అరవై నాలుగు మంది ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము చూసాం. ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఇచ్చేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రేషన్ కార్డు. దానికి సవా లక్ష అవాంతరాలు, అవరోధాలు, అడ్డంకులు, నియమ నిబంధనలు, అంశాలు, జన్మభూమి కమిటీలు. ఆ రోజు జన్మభూమి కమిటీలు వారి సిఫారసు కావాలా, రేషన్ కార్డు కావాలంటే సుమా వారు సంతకం పెట్టాలా, వారు ప్రసన్నం చేసుకోవాలా, వారి దయాదాక్షిణ్యాల మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దయాదాక్షిణ్యాల మీద, జన్మభూమి కమిటీ దయాదాక్షిణ్యాల మీద ఆ రోజు రేషన్ కార్డు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి, అది కూడా ఒక పది రోజుల వ్యవధి మాత్రమే రేషన్ కార్డులు ఆ రోజు ప్రభుత్వం పంపిణీ చేస్తే, జారీ చేస్తే, ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో కేవలం పది నిమిషాల వ్యవధిలో ఒక రికార్డు టైంలో, చాలా తక్కువ సమయంలో మీరు అన్ని కరెక్ట్గా పోయి మీరు ఆ పత్రాలైనా ఆ మీకు సమీపంలో ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ అక్కడ డిజిటల్ అసిస్టెంటో, వెల్ఫేర్ అసిస్టెంటో, ఇంకోటో ఇంకో ఎవరో ఎవరైతే దాని రెస్పాన్సిబుల్ పర్సన్ ఉన్నారో ఆ బాధ్యత బాధ్యత బాధ్యతాయుత వ్యక్తి దగ్గర మీరు ఇస్తే పది నిమిషాల వ్యవధిలో అతి తక్కువ, అంటే నేను మినిమం టైం చెప్తున్నాను. సమాజంలో అంతర్భాగము వారిని కూడా సాటి మనుషులుగా గుర్తించి వారిని కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఈరోజు వారికి ఈ యొక్క డప్పులు మరియు సంప్రదాయ దుస్తులు కూడా ఈరోజు ప్రభుత్వం, దాంతోపాటు కూడా నెలవారీ మూడు వేల రూపాయలు పెన్షన్ కూడా మరి జగనన్న ప్రభుత్వము మంజూరు చేసింది. వారికి కూడా ఈరోజు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత జగనన్న విద్యా కానుక కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది చెప్పి మనం చేసుకుంటూ అందరూ కూడా మీరు ఆలోచన చేయాల్సింది, అవగాహన చేసుకోవాల్సింది, మొట్టమొదటిసారిగా జగనన్న ఈ ప్రభుత్వంలో ఏ విధంగా త్వరితగతిన శరవేగంగా ఈ యొక్క రేషన్ కార్డులు కానీ ప్రభుత్వ పథకాలు కానీ సంక్షేమ కార్డు చాలా సులభతరంగా అత్యంత మరి మీకు సులభ శైలిలో సులభ విధానంలో ఈరోజు బాధితునికి అర్జీదానికి రేషన్ కార్డు అందుతా ఉందంటే ఈ ప్రభుత్వం పనితీరు. ప్రభుత్వంలో రేషన్ కార్డు మనకి ఎంత కష్టమో, జగన్మోహన్ జగనన్న ప్రభుత్వంలో రేషన్ కార్డు పంపిణీ ఎంత సులువో ఈ ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరు కూడా నేను మనవి చేస్తున్నాను.